6 మండలాలకు చెందిన గ్రామీణ మహిళలకు వివిధ రకాల ఉత్పత్తుల తయారీకి ఉపయోగించే యంత్రాలను కేంద్ర సహాయ మంత్రి, గుంటూరు ఎంపీ డాక్టర్ Pemmasani ChandraSekhar mangalagiri మండలం నీరుకొండలోని ఏపీ ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో శనివారం ADITRI పేరిట ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పంపిణీ చేశారు. ముందుగా మంత్రి పెమ్మసాని మహిళలు ఏర్పాటు చేసిన వివిధ రకాల ఉత్పత్తుల స్టాళ్లను పరిశీలించి వారిని అభినందించారు. స్వయంగా రుచి చూసి ఉత్పత్తుల మార్కెటింగ్ను పెంచేందుకు సహకారం అందిస్తామన్నారు. యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ఆచార్య మనోజ్ కుమార్ అరోరా అధ్యక్షతన జరిగిన పంపిణీ కార్యక్రమంలో కేంద్ర సహాయ మంత్రి Pemmasani ChandraSekhar ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా University Entrepreneur and Innovation Director Doctor Siddhartha ADITRI programme వివరాలను వెల్లడించారు. గుంటూరు జిల్లాలోని mangalagiri, తాడేపల్లి, తాడికొండ, తుళ్లూరు మండలాలకు చెందిన 100 అంకుర సంస్థలు 72 లక్షల విలువైన యంత్ర పరికరాలను పంపిణీ చేస్తున్నామన్నారు. అనంతరం University Vice Chancellor Doctor Manoj Arora, Pro Vice Chancellor Doctor Satish Kumar, Registrar Doctor Prem కుమార్లు కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ను ఘనంగా సత్కరించి జ్ఞాపికను అందజేశారు.
ఈరోజు గత వన్ ఇయర్గా ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో బిజినెస్ స్కూల్లో చదివేటువంటి పిల్లలు గ్రామాలకు వెళ్ళి గ్రామాలలో ఆంటర్ప్రెన్యూర్షిప్, ఒక బిజినెస్ నాలెడ్జ్ కానీ బిజినెస్ ఇంట్రెస్ట్ కానీ ఉన్న మహిళల్ని ఐడెంటిఫై చేసి వారికి కావాల్సిన, అంటే వాళ్ళకి డబ్బులు లేకపోవటం వల్ల ఏవైతే చేయలేకపోతున్నారో అవి ఐడెంటిఫై చేసి అలాంటివి దాదాపు 70 ల్యాక్స్ తోటి ఈరోజు వాళ్ళ సిఎస్ఆర్ ఫండ్స్ తోటి ఆ ఎక్విప్మెంట్ కొనిచ్చి, ఆ ఎక్విప్మెంట్ని ఎలా వాడాలో ట్రైనింగ్ చేసి, ప్రోడక్ట్ని బిల్డ్ చేసే విధంగా, తర్వాత ఆ ప్రోడక్ట్ని మార్కెటింగ్ చేసే విధంగా ప్యాకేజింగ్ కానీ ఇవన్నీ కూడా నీట్గా వాళ్ళకి ట్రైన్ చేసి ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా వాళ్ళకి గవర్నమెంట్ లైసెన్సెస్ కూడా కొంత కాస్ట్ ఉంటుంది, 8,000 to 10,000 rupees. ఆ లైసెన్స్ కూడా వాళ్ళు కొనిచ్చి వాళ్ళని రూరల్ ఆంటర్ప్రెన్యూర్స్గా మన ప్రాంత మహిళలను తయారు చేస్తూ ఉన్నారు. ఇది చాలా మంచి పథకం ఈ విధంగా చేయటం అనేది. దీనివల్ల వారి కుటుంబాలు చైతన్యవంతం అవటమే కాకుండా ఆ గ్రామాలు మొత్తం కూడా చైతన్యం అయ్యేటువంటి పరిస్థితి ఇన్స్పైరింగ్గా అవుతుంది. గ్రామాలు ఎప్పుడైతే అభివృద్ధి చెందుతాయో దేశం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఈ ప్రోగ్రాంకి సహకరించినటువంటి విద్యార్థులు, ఎస్ఆర్ఎం యూనివర్సిటీ యాజమాన్యం అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపు.
అందరికీ కూడా, అరోరా గారికి, ప్రేమ్ కుమార్ గారికి, సతీష్ కుమార్ గారికి, సిద్ధార్థ త్రిపాఠి గారికి, అదేవిధంగా ADITRI టీం మెంబర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు.
ఎందుకంటే యాక్చువల్గా గవర్నమెంట్స్ కూడా ఇలాంటి ప్రోగ్రామ్స్ చాలా చేస్తూ ఉంటాయి. గవర్నమెంట్స్ ప్రోగ్రామ్స్ కన్నా కూడా ఇట్లా స్పెసిఫిక్గా ప్రైవేట్ వాళ్ళు ఇన్వాల్వ్ అయినప్పుడు జనరల్గా బెటర్గా ఉంటుంది అవుట్పుట్ గవర్నమెంట్ కన్నా కూడా. స్టూడెంట్స్కి కూడా ఇది ఉపయోగపడేటువంటిది. అంటే ఒక గ్రామానికి వెళ్ళి సెలెక్ట్ చేసిన విధానం. ఎందుకంటే మనం వాస్తవంగా ప్రతి ఒక్కళ్ళు కూడా బిజినెస్ పీపుల్ అవ్వాలని కోరుకుంటాం, ప్రతి ఒక్కళ్ళు కూడా వ్యాపారవేత్తలని. అయితే వాస్తవం అది కాదు, అందరూ కూడా వ్యాపారం చేయాలంటే చేయలేరు కూడా. దీంట్లో ఒక ప్యాషన్ ఉండాలి, కష్టపడాలి, కొంత సాక్రిఫైస్ చేయాలి. అంటే మన కుటుంబ సమయాన్ని వదులుకోవాలి. అసలు ఇది సక్సెస్ అవుద్దో లేదో తెలియదు, సక్సెస్ అవ్వకపోతే చుట్టుపక్కల వాళ్ళు ఏమంటారో అని ఒకటి ఉంటుంది, నవ్వుతారేమోనని, ఇలా ఎన్నో ఉంటాయి. ఇవన్నిటినీ తట్టుకొని ముందుకెళ్ళి కష్టపడి వ్యాపారం చేసి పిల్లలతో, ఇప్పుడు ముఖ్యంగా మహిళలు ఉన్నారు, పిల్లల నుంచి కొంచెం టైం ఉండదు మీకు, హస్బెండ్ దగ్గర నుంచి టైం ఉండదు. ఇవన్నీ మోస్తూ చేయాలంటే అంత ఈజీ అయ్యే పని కాదు. కాబట్టి అయినా వీళ్ళందరూ మీ గ్రామాలకు వచ్చి ఇవన్నీ ఉన్నా కూడా ముందుకు వెళ్ళేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి మిమ్మల్ని చూజ్ చేసడం అనేది అంత ఈజీ పని కాదు. నా కాళ్ళ మీద నేను నిలబడాలి, కుటుంబానికి నేను కూడా తోడుగా ఉండాలి అని మీరు కూడా ముందుకు వచ్చారు చూడండి, దానికి కూడా మీ అందరికీ ఒక్కసారి దండాలు పెడుతున్నాం తప్పనిసరిగా. వెరీ గుడ్. ఇక్కడ ఓఎన్డీసీలో పెట్టి అమ్ముతున్నారా? ఎక్కడ?
ఫాస్ట్గా.
స్వీట్ దగ్గర ఒక్కొక్కరు ఒక్కొక్క చాయిస్. టేస్ట్ ఉందా స్వీట్?
ఫాస్ట్గా సరే.
ఏం చేస్తారు దీంతో?
ఇదేనా?
అటాక్ రాకుండా మామూలుగా కళ్ళ మంటలు కానీ ఏం రాదు. ఇంట్లో నేను ఓన్గా తయారు చేస్తాను. నేను మందార పూలు 8 రకాల దినుసులు వేసి నేను తయారు చేస్తాను. కొబ్బరి నూనె కూడా నేనే తయారు చేస్తాను. తయారు చేసి నేను.
Bottles of bottles. Every month we are giving 2, 3 to 4 bottles.
చిన్నప్పుడు మన గ్రామంలో మన ఇళ్లలో పక్షుల కోసం వేసవికాలంలో హ్యాంగ్ చేసేవాళ్ళం మనం పంచలు. పక్షులు, పిచ్చుకలు అట్లాంటివన్నీ వచ్చి తీసుకొని తిని వెళ్ళేవి. ఇవి ఈ కాలేజ్ డేస్ నుంచి, యూనివర్సిటీ లెవెల్ నుంచి బాగా ఎంకరేజ్ చేసి ఇచ్చే పిల్లలు.
అన్న
2-3 డేస్ పడుతుంది. 2-3 డేస్ పడుతుంది. Hand made.
Okay sir.
Thanks అమ్మా.
మనస స్మరామి మహాగణ మనస స్మరామి వసిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం. మహాదేవతం మహాదేవసుతం గురుగుహనుతంతం మహాకావ్యనాటకాదిప్రియం.